Congress పార్టీలో చేరబోతున్నట్లు వస్తున్న వార్తలపై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాజీ గవర్నర్ రఘురాం రాజన్ స్పందించారు. భారతదేశ వ్యాప్తంగా ప్రస్తుతం పార్లమెంటు ఎన్నికల హడావిడి కొనసాగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు 6 దశల్లో దేశవ్యాప్తంగా పార్లమెంటు ఎన్నికల ప్రక్రియ ముగిసింది. మరో విడత ఎన్నిక జరిగితే పార్లమెంటు ఎన్నికల ప్రక్రియ పూర్తిగా ముగుస్తోంది. ఇక జూన్ 4వ తేదీన పార్లమెంటు ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. ఇలాంటి నేపథ్యంలో దేశ రాజకీయాల్లో ఒక కొత్త అంశం తెరపైకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీలోకి రఘురాం రాజన్ వస్తున్నట్లు సోషల్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. గతంలో ఆర్బీఐ గవర్నర్గా రఘురాం రాజన్ పనిచేసిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఆయన కాంగ్రెస్ కు అప్పుడప్పుడు సలహాలు సూచనలు ఇస్తూ కనిపిస్తున్నారు. ఇటు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా సలహాలు అందించేందుకు ముందుకు వచ్చారు రఘురాం రాజన్. రేవంత్ రెడ్డి సర్కారుకు ఆయన సలహాదారుడుగా కూడా ఉంటారని అప్పట్లో ప్రచారం జరిగింది. కానీ ఆయన సైలెంట్ అయిపోయారు. ఇక రాహుల్ గాంధీ ఈ మధ్యకాలంలో నిర్వహించిన జోడో యాత్రలో కూడా ఆర్బీఐ మాజీ గవర్నర్ రఘురాం రాజన్ సందడి చేశారు. దీంతో అప్పుడే కాంగ్రెస్ పార్టీలో ఆయన చేరబోతున్నారని అందరికీ క్లారిటీ వచ్చింది. ఇక ఈ మధ్య కాలంలో కూడా ఈ వార్త బాగా వైరల్ అయింది. దీనిపై స్వయంగా రఘురాం రాజన్ క్లారిటీ ఇచ్చారు. తాను రాజకీయాల్లోకి రావటం తన కుటుంబానికి అస్సలు ఇష్టం లేదని ఆయన స్పష్టం చేశారు. నేను కాంగ్రెస్ పార్టీలో చేరటం లేదు, కానీ ఈ విషయంపై ప్రజలు ఎవరూ నమ్మటం లేదు అన్నారు. నేను ప్రభుత్వంలో ఉన్నా లేకపోయినా కాంగ్రెస్ వారి విధి విధానాలు తప్పుదారి పడితే ఖచ్చితంగా ప్రశ్నిస్తా అని తెలిపారు. రాహుల్ గాంధీ చాలా తెలివైనవాడు, అలాగే ధైర్యవంతుడు అన్నారు. నేను ఆయనకు ఎలాంటి సలహాలు ఇవ్వలేదని తెలిపారు రఘురాం రాజన్.